ఇంటర్నేషనల్ ర్యాంక్స్ సాధించిన గాయత్రి విద్యానికేతన్ విద్యార్థులు. Indian School Talent Search Examination Bengaluru వారు ఇటీవల నిర్వహించిన ఇంటర్నేషనల్ ఒలింపియాడ్లో గాయత్రి విద్యానికేతన్కి చెందిన ఆరవ తరగతి విద్యార్థులు అల్లాడి నవదీప్ ఇంటర్నేషనల్ యాభై ఏడవ ర్యాంకు, పెద్ది సాయితేజ ఇంటర్నేషనల్ డెబ్బై ఆరవ ర్యాంకు, ఎండి రెహాన్ ఇంటర్నేషనల్ డెబ్బై ఎనిమిదవ ర్యాంకు సాధించి కాంస్య పతకాలు సాధించగా, సముద్రాల అభినవ్ ఇంటర్నేషనల్ తొంభై రెండవ ర్యాంకు, చాట్ల శ్రీమాన్ ఇంటర్నేషనల్ నూట పదకొండవ ర్యాంకు మరియు ఎనిమిదవ తరగతికి చెందిన ఉట్టూరు చక్రిక ఇంటర్నేషనల్ యాభై ఎనిమిదవ ర్యాంకు సాధించగా వారికి పెద్దపల్లి జిల్లా జాయింట్ కలెక్టర్ శ్యామ్ ప్రసాద్ లాల్ మెడల్స్ తో పాటు సర్టిఫికెట్లు ప్రదానం చేశారు. అనంతరం విద్యార్థుల్ని ఉద్దేశించి మాట్లాడుతూ, అత్యుత్తమ ఇంటర్నేషనల్ ర్యాంకులు సాధించి మన పెద్దపల్లి జిల్లా ఖ్యాతిని అంతర్జాతీయ స్థాయిలో నిలిపిన విద్యార్థులు మన జిల్లాకే గర్వకారణమని, మెడల్స్ సాధించిన విద్యార్థుల్ని ప్రోత్సహించిన గాయత్రి విద్యానికేతన్ యాజమాన్యాన్ని అభినందించారు. ఈ సందర్భంగా గాయత్రి విద్యా సంస్థల చైర్మన్ అల్లంకి శ్రీనివాస్ మాట్లాడుతూ, తమ పాఠశాలలో కేవలం విద్యని బోధించడం మాత్రమే కాకుండా ఇలాంటి జాతీయ, అంతర్జాతీయ స్థాయి ఒలింపియాడ్ ఎగ్జామ్స్లో విద్యార్థులు పాల్గొనేలా ప్రోత్సహించి వారికి పోటీ పరీక్షల పట్ల అవగాహన కల్పించేలా కృషి చేస్తున్నామని, అందులో భాగంగానే ఇటీవల నిర్వహించిన పరీక్షల్లో మా విద్యార్థులు అత్యుత్తమ ఇంటర్నేషనల్ ర్యాంకులు సాధించడం గర్వకారణమని, ర్యాంకులు సాధించిన విద్యార్థుల్ని, కృషి చేసిన ఉపాధ్యాయుల్ని అభినందించారు. ఈ కార్యక్రమంలో కరెస్పాండెంట్ రజనీ శ్రీనివాస్, ప్రిన్సిపల్ విజయ్, రజీయుద్దీన్ పాల్గొన్నారు.
Standard. I am studying in Gayatri Vidya Niketan. I had wrote an Indian School Talent Search Olympiad. I got fifty-seventh rank in Olympiad. I am very thankful to our teachers and management. To get they have been teaching us not only study and G K, mental ability and et cetera. They have been teachers to us stages. Thank
మన గాయత్రి విద్యానికేతన్ పిల్లలు ఆరుగురికి అత్యున్నతమైన ర్యాంకులు రావడం, మెడల్స్ రావడం చాలా ఆనందంగా ఉంది. మన పెద్దపల్లి వాణిని జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో వినిపిస్తున్నటువంటి గాయత్రి విద్యానికేతన యాజమాన్యానికి హృదయపూర్వక అభినందిస్తూ ఉన్నాను. చిన్నారులు కూడా ఆశీర్వాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఇది ఒక మంచి మెట్టు, ఒక మంచి అవకాశం వాళ్ళకు వచ్చింది. దీన్ని వాళ్ళ అవకాశం తీసుకొని ఇంకా చాలా పైకి ఎదగాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా వాళ్ళని ఆశీర్వదిస్తున్నాను.
Indian School Talent Search Exam Bengaluru వారు ఇంటర్నేషనల్ లెవెల్లో కండక్ట్ చేసినటువంటి టాలెంట్ సెర్చ్ ఎగ్జామినేషన్స్లో గాయత్రి విద్యానికేతన్ విద్యార్థులు పాల్గొనడం జరిగింది. దీంట్లో చక్కటి ప్రతిభ కనబరిచి ఏ Navdeep international fifty seven rank సాధించి అదేవిధంగా బ్రాంజ్ మెడల్ కూడా సాధించడం జరిగింది. అదేవిధంగా P Sai Teja international rank seventy six and M D Rehan international rank seventy eight సాధించారు. అదేవిధంగా అప్రిసియేషన్ కూడా S Abhinav, C H Shriman and U Chakrika కూడా వీరు కూడా ఈ యొక్క టాలెంట్ టెస్ట్లో అప్రిసియేషన్ సర్టిఫికేట్ పొందడం జరిగింది. వీరందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇంటర్నేషనల్ లెవెల్ టాలెంట్ ఎగ్జామినేషన్స్లో వీళ్ళు ఇంత చక్కటి ప్రతిభ కనబరిచినందుకు వారికి నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా వారికి ఒక ఎడ్యుకేషన్లోనే, రెగ్యులర్ ఎడ్యుకేషన్లోనే కాకుండా వాళ్ళకు జీకే కానివ్వండి, మెంటల్ ఎబిలిటీ కానీ ఇతర అంశాల్లో కూడా చక్కని గైడెన్స్ ఇచ్చేసి ఇలాంటి ఎగ్జామినేషన్స్ ప్రోత్సహించినందుకు మా అధ్యాపక బృందానికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ విద్యార్థులు కూడా రాబోయే కాలంలో ఇంకా మంచిగా అది ఉత్తమమైన ప్రతిభ కనబరిచి ఇంకా ఉన్నతమైన స్థానంలో ఉండాలని చెప్పేసి వారిని ఆశీర్వదిస్తూ అది ఆశీర్వదిస్తాను.